విశాఖ గోపాలపట్నం పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలలో టీడీపీ విజయం పట్ల విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు హర్షం వ్యక్తం చేశారు. పులివెందుల ప్రజలకు నిజమైన స్వతంత్రం వచ్చిందని ఆయన తెలిపారు. గత ముప్పై సంవత్సరాలలో ఎన్నికలు నిర్వహించకుండా ఏకగ్రీవంగా రాజకీయాలు చేశారు. ఈ రోజు టీడీపీ ప్రభుత్వం స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరిపింది. అక్కడ ప్రజలు స్వేచ్ఛాయుతంగా ఓట్లు వేసి టీడీపీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించారు. ఎంపీ అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసిన వైసీపీ అభ్యర్థులకు డిపాజిట్లు దక్కలేదని ఎమ్మెల్యే గణబాబు కొనియాడారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక సూపర్ సిక్స్ అమలు చేయడంతో ప్రజలు టీడీపీని విశ్వసించారని గణబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు సత్యరాజు, యలమంచిలి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ ఎలక్షన్ రోజే తీర్పు కూడా బయటికి ప్రజలు వన్ సైడెడ్గా ఎప్పుడైతే ఓటు వేయడానికి వచ్చారో అక్కడి నుంచే మొదలైంది. ఇంతకుముందు ప్రజలందరూ కూడా భయపడేవారు, భయపెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు ప్రజా తీర్పుతో వారు భయపడే పరిస్థితి వచ్చారు. ఇది స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి తీర్పు. రాయలసీమలో పులివెందుల్లో ఇలాంటి ఫలితాలు అంటే మేమందరం అయితే ఇప్పుడు అనుకుని చెబుతున్నప్పటికీ కూడా అక్కడ స్వేచ్ఛాయుత వాతావరణం ఉండదు, పోటీ చేయనివ్వరు, లేకపోతే ఓటింగ్ కూడా రానివ్వరు, పూర్తిగా వన్ సైడెడ్ గ్రామాల్లో రాజకీయాలు చేస్తారనేటువంటి వింటూ ఉండేవాళ్ళం. కానీ ఒక స్వేచ్ఛాయుత వాతావరణాన్ని అక్కడ కలిగిస్తే ప్రజలు ప్రజాస్వామ్యయుతంగా వారు ఓటింగ్ చేసుకుంటారు అనేటువంటి భావం మాకు కలిగింది. ఈరోజు వాళ్ళు తీర్పు చూస్తే నేరుగా వన్ సైడెడ్ తీర్పు ఇచ్చారు. ఇది డెఫినెట్గా మాకు ఇంకా మరింత బాధ్యత పెంచేటువంటి ఫలితాలు ఇవి. అటు రాయలసీమే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ ఏడాది పాలనలో అసాధ్యం అనుకున్నవన్నీ కూడా సుసాధ్యం చేశాం. ఒకటో తారీఖే ప్రభుత్వ అధికారులు కూడా జీతాలు పడుతున్నాయి, ఇంతకుముందు ఉండేవి కాదు. ఈరోజు పెన్షన్ కానీ గ్యాస్ కానీ రేపటి నుంచే ఆగస్టు పదిహేను ఆడ మహిళలకి ఎవరికైతే ఈరోజు ఉచితంగా బస్సు ప్రయాణం ఉందో అది కూడా మొదలవబోతుంది. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేయగలిగాం. ఈ రకంగా చెప్పినటువంటి హామీలు మొదటి ఏడాదిలోనే తొంభై శాతం అమలు చేసినటువంటి ప్రభుత్వం ఇది. నిజమైన స్వాతంత్రం రేపటి నుంచి పులివెందుల్లో కనబడుతుంది ఈరోజు. ఎందుకంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈరోజు పులివెందుల చూస్తే ఈ ఆగస్టు పదిహేను అనేటువంటిది రోజు ఆ ప్రజా తీర్పుతో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి అక్కడ మండలానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఒక జడ్పీటీసీ. సో నిజమైన స్వాతంత్రం ఇప్పుడు వచ్చినట్టుగానే నేను కూడా ఆ ప్రాంతానికి, పులివెందుల ప్రాంతానికి ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటింగ్ ముప్పై ఏళ్ళుగా హక్కు లేని వాళ్ళు కూడా ఈరోజు హక్కు ఓటు ఓటు హక్కు వినియోగించుకున్నారు. థర్టీ ఇయర్స్గా ఓటు ఓటేసే అవకాశం కోల్పోయిన వాళ్ళు.